నమస్తే అండి. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఫోర్ ట్వంటీ కేసు ఎందుకు పెట్టకూడదు అని అంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
నమస్తే.
ఎలా చూస్తారు అసలు ఈ కామెంట్స్?
ఏ రకంగా పెడతారండి? అసలు ఏ రకంగా కంప్లైంట్ పెట్టే విధానం ఉంది? జగన్మోహన్ రెడ్డికి పెట్టే అవకాశాలు జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? దేనికున్నాడు? ఎలా పెట్టాలి? ఒక్కసారి వాళ్ళు వివరించి చెబితే రాష్ట్ర ప్రజలకి అర్థమవుద్ది. ఆ ఎక్కడో కూర్చొని మాట్లాడతాం కాదు, ప్రజల్లోకి రమ్మనండి సార్. ప్రజల్లోకి వచ్చి ఈ రకంగా పెట్టాలి, ఈ రకంగా పెట్టాలని చెప్పమనండి. పాపం రాష్ట్ర ప్రజలు ఇప్పుడు వరకు మోసపోయి ఉన్నారు, ఇప్పుడే కోలుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రకంగా మనం అభివృద్ధి జరుగుతుంది, ఏ రకంగా మనం ఉన్నాము, ఇప్పుడు వచ్చిన ఈ ఐదు నెలలకి మనకి ఇంత అవకాశాలు వచ్చింది. మహిళలకు కానీ ఎవరికైనా బిడ్డలతో సమానంగా అన్ని అవకాశాలు వచ్చేటప్పుడు ఈ గవర్నమెంట్ ఎలాగుంది, గత గవర్నమెంట్ ఎలాగుంది, గత గవర్నమెంట్లో ఎంతమంది ఎంత కోల్పోయారు, ఈ గవర్నమెంట్లో ఎంతమంది ముందుకొచ్చి బతుకు తెరువు చూసుకుంటానికి ముందుకొచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారని రాష్ట్ర ప్రజలు సంతోషపడుతున్నారు సార్. ఈ తిక్క మాజీ ముఖ్యమంత్రికి ఏం తెలుస్తుంది? తిక్కలోడు తిక్కలోడికి ఏం తెలుస్తుంది? ఏ రకంగా పెడతావు? బయటికి రా జగన్మోహన్ రెడ్డి, బయటికి రా, మహిళల ముందుకొచ్చి ఇదిగో ఈ రకంగా పెట్టాలి, ఈ రకంగా పెట్టాలని చెప్పు. నీ నోట్లో నుంచి మాట వస్తుందేమో, ఎదురుపళ్ళు మొత్తం ఊడగొట్టి పక్కన పడేస్తారు.
అంటే ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి ఈరోజు ప్రజలకు ఏకనామం పెట్టేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి బడ్జెట్లో కూడా అమౌంట్ కేటాయించలేదు ఆ హామీలకి సంబంధించి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఏంటి ఏం చెప్తారు అసలు?
అసలు ఏది జరగందేంటి? గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెన్షన్లతో సహా పెన్షన్లతో సహా జరుగుతుంది. మళ్ళీ దీపావళికి మహిళలకి గ్యాస్ బండ్ ఇచ్చారు. ఇంకా ఏం జరగాలి? నువ్వు అంత రాష్ట్రం మొత్తం అప్పులు చేసావు, రా ఆస్తులు గవర్నమెంట్ ఆస్తులే తాకట్లో పెట్టేశావు. ఏ జనానికి తెలియలేదు, మా పబ్లిక్ తెలీదు, ఓటేసి గెలిపించిన పబ్లిక్ తెలీదు. ఇన్ని నువ్వు అమ్మేసుకున్నావు, తాకట్లు పెట్టేసుకున్నావు, కొండలేమో బోడిగుండ్లు చేసావు, నువ్వు మంచి మంచి హై హైలైట్ విధానంలో రూములు తయారు చేసుకున్నావు, నువ్వు ప్రెస్ మీట్లకి తయారు చేసుకున్నావు. జనానికి తెలియదనా? ఇప్పుడు సొల్లు మాటలు మాట్లాడటానికి నువ్వు నువ్వు సొల్లు మాటలు మాట్లాడటానికి ఇవి నువ్వు చేసే దోపిడీ ఎంత జనానికి తెలీదా? ప్రతీది జనం చూశారు, చూడబట్టే నీకు ఆ స్థానంలో కూర్చోబెట్టారు. ఇప్పటికైనా నీకు బుద్ధి రావాలి, బుద్ధి తెచ్చుకొని మాట్లాడు. ఇంకా చంద్రబాబు నాయుడు గురించి, నా ఫ్యామిలీల గురించి మాట్లాడే అసలు సరిపో నువ్వు. ఆ విధానంలో కూడా నువ్వు నిలబడి పక్కన నిలబడి మాట్లాడే అవకాశం కూడా నువ్వు కోల్పోయావు. కోల్పోయిన విధానంలో కోల్పోయినట్టుగా ఉండు, ఏదో డ్రామాలు ఆడే మాటలు మాట్లాడొద్దు.
అంటే ఈరోజు సోషల్ మీడియాలో ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు పోస్టులు పెడితే తప్పేంటి? వాళ్ళు చిన్నపిల్లలు, పోస్టులు పెట్టకూడదా? కుట్రపూరితంగానే వాళ్ళ మీద కేసులు పెట్టిస్తూ ఉన్నారు ఈ పచ్చ మీడియాతో సంబంధించిన వాళ్ళతో, పచ్చ మొక్కతో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు సార్ మేడం దీన్ని?
చిన్నపిల్లలు ఏంటి సార్, చిన్నపిల్లలు ఏంటి మాట్లా అతను మాట్లాడే విధానంలో ఎవరైనా ఇప్పుడు ఆయన మాట్లాడేది చిన్నపిల్లలని ఐదు సంవత్సరాలు పాపను అడిగినా బాబుని అడిగినా పక్కుమని నవ్వుతున్నారు, అంత తిక్కలుగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. చిన్న పిల్లల ఈయన ప్రతి నోటికి పీక పెట్టాడా, పాల పీక పెట్టాడా? ఈయన పాల పీక నోట్లో పెట్టి వద వదిలాడా బయటికి? మీరు ఎవరితో అన్నా ఎవరికి ఏ పోస్టులు అన్నా పెట్టేయండి. ఏది మానవత్వంలో మనం బతకట్లేదు, జనంలో మనం బతకట్లేదు, అడవిలో దున్నపోతుల మధ్యలో మనం బతుకుతున్నాము, మీరు వెళ్ళండి పెట్టేయండి అని నోట్లో పాలపీక పెట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి పంపుతున్నాడా? చిన్నపిల్లలని ఆయనే గుర్తిస్తానికి?
అవును.
ఏ సార్ ఆయనే గుర్తిస్తున్నాడు. మరి ప్రజలు గుర్తించాలి కదా, వీళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ, ఎల్కేజీకి వెళ్తున్నారా, ఏ దేనికి వెళ్తున్నారా అనేది ప్రజలు చూస్తున్నారుగా. అడ్డగాడిదల్లాగా ఉన్నారు వాళ్ళు. చిన్నపిల్లలు ఏంటండి, భార్యల దగ్గర కాపురాలు చేసి బిడ్డలకనే తండ్రులు తల్లులు వీళ్ళు చెప్తా.
పిల్లలు కానీ
ఆలోచన ఉండాలి జగన్మోహన్ రెడ్డికి మాట్లాడటానికి. ఆలోచనతో మాట్లాడండి. మీ పాలన ఏదో ప్రజలకు ఉపయోగం లేదు, ఐదు సంవత్సరాలు ప్రజలకు ఉపయోగం లేదు, అదన్న ఆలోచించి ఇలాంటి మాటలు మాట్లాడండి.
శ్రీరెడ్డి మీద కేసు పెట్టడానికి కారణం ఏంటి మేడం అసలు?
శ్రీరెడ్డి మీద కేసు పెడతానికి ఒక కారణం ఉంది సార్. చంద్రబాబు గారు ఫ్యామిలీని, మా లోకే లోకేష్ గారు ఫ్యామిలీని, అలాగే మనం పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని, వాళ్ళ పిల్లల్ని, వీళ్ళ భార్యల్ని తీసుకొచ్చే బయటికి తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే విధానం శ్రీరెడ్డి చేసింది కాబట్టి ఆమెకి కేసు పెట్టే మార్గం మా మాకు మటుకి ఉంది, మహిళలకైతే ఉంది.
అవును. పవన్ కళ్యాణ్ పవన్ అవును.
ఎందుకంటే ఏ మహిళ నోటమ్మట కూడా అంత పచ్చి బూతులు మాట్లాడేది ఎవ్వరికి రాదు, ఎవ్వరికి రాదు. అలాంటిది ఆ శ్రీరెడ్డి అనే వ్యక్తి మాట్లాడుతుంది కాబట్టి ఆమె మేము మహిళగా కూడా ఊహించట్లేదు. నోట్లో ఆమె అమ్మాయి ఏం ఏమి వేసుకొని మాట్లాడుతుందో మాకు తెలియదు, కానీ ఎలాంటి మాటలు సార్, ఎలాంటి మాటలు, పేగులు తెగిపోతుంది ఆ మాటలు. మేము ఫేస్బుక్లో వాటిల్లో చూస్తే మాకు పేగులు తెగుతున్నాయి సార్. అది ఆడదో స్త్రీ రెడ్డి, స్త్రీ అనే వచ్చిందిగా ఫస్ట్, అది రెడ్డి ఏ ఏ డైనేజీలో కన్నా పడేయండి, ఆ రెడ్డి అనేది పక్కన పెట్టేయండి. స్త్రీ అనేది మంచి పేరు తల్లిదండ్రులు పెట్టింది. ఆ స్త్రీకి గౌరవించిన ఈ ఈ ఒక స్త్రీ ఎవరికి మాట్లాడేస్తుంది ఏంటి? మాకు మట్టికి శ్రీరెడ్డికి అయితే అరెస్ట్ చేయాలి. ఆమె మాట్లాడేది ప్రతీది మేము ఊరికి అరెస్ట్ చేయమని మేము అడగట్లా. ప్రతి రికార్డు ఉంది, వా వాట్సాప్లో తీయండి, ఫేస్బుక్లో తీయండి, సోషల్ మీడియాలో ఆమె ఆమె సొంత మీడియా ఇంట్లో పెట్టుకొని ఎలాంటి డ్రెస్సులు వేసుకొని కూర్చొని ఒక ఆడది ఎలాంటి వ్యక్తుల మీద ఈమె ఎలాంటి మాట్లాడింది? మా అనితమ్మ గురించి మాట్లాడింది సార్. ఆమె గోరు కిందకి పనికిరాదు సార్, ఇది గోరు కిందకి పనికిరాదు. అనితమ్మ ఎక్కడా, శ్రీరెడ్డి ఎక్కడా? ఇలాంటి ఆడపిల్ల మాకు మా నాయకులతో మాట్లాడే విధానం మాకు నచ్చలేదు. ఆమెకు అసలు అరెస్ట్ చేయాలి. ఆ మాట్లాడే భాష మాకు తెలుగుదేశం పార్టీలో మాకు అసలే ఎవరికి ఏ మహిళకు కూడా రాదు. ఆ మాట్లాడే భాష ఎవరికి రాదు. మాకు అలాగ నేర్పలేదు కూడా మా పార్టీ నాయకులు. మా పార్టీ విధానాలు వేరు, మా పార్టీ సిద్ధాంతాలు వేరు. మరి ఆ పార్టీలో ఆ పార్టీలో ఉండే మహిళల్లో మరి ఈ మహిళే నాకు ప్రత్యేకంగా ఒక స్పెషల్గా కనిపించింది మాట్లాడే దాంట్లో. కానీ ఈ మహిళకు మటుకి అరెస్టు చేయాల్సిందే. కానీ అలాంటి పార్టీలో ఉన్న ఎవరికైనా సరే, ఏ పార్టీలో ఉన్న మహిళలతో ఈ రకంగా మాట్లాడితే, ఏ పార్టీలో ఉన్నా ఈమె మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా మేము మటి క్షమించేది ఈసారికి లేదు సార్. మేమైతే క్షమించం. మా పార్టీ నాయకులు మంచి మనసుతో పోనీలే వాళ్ళ బాధ వాళ్ళది చీ అన్నారు, వాళ్ళతో మనకెందుకు అని మా నాయకులు వదిలేసినా మా తెలుగు మహిళలు అయితే వదలరు. ఇది వాటికి వాస్తవం.